కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అవాకులు చవాకులు మాట్లాడడం మంచి పద్ధతి కాదని టీడీపీ ఎస్సీసెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాకాని మీద ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిన్ను ఘోరంగా ఓడించినా నీకు సిగ్గు రాలేదా అని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. మాటి మాటికి ప్రెస్ మీట్లు పెట్టి మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడిని, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించడమే నీ బ్రతుకైపోయిందని ఆయన ఆరోపించారు.
మా ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా సంతోషంగా రాష్ట్ర గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధోగతి చేశాడు, అప్పుల పాలు అయిపోయారు, జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేని సమయంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానే ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ప్రజలందరూ సుఖంగా హ్యాపీగా ఉన్నారు. మరి ఈ టైంలో తోడేలు బుడబొక్కల రెడ్డి ఆయనకి ప్రజలు సుఖంగా ఉండేది, సంతోషంగా ఉండేది మరి ఆయనకి నచ్చలేదు. దీనికోసంగా రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఒకటి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి, మా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి ఏదో ఒకటి కలబోలు మాట మాట్లాడడం, ప్రజల్ని పక్కదోవ పట్టించేదానికి మరి ఎన్ని మాట్లాడుతున్నాడు. ఒకటే చెప్తున్నా కాకాని గోవర్ధన్ రెడ్డికి, అయ్యా సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి ప్రజలు నీ మొహం మీద ఊసి నీచాతి నీచంగా నిన్ను ఓడించి ఇంట్లో కూర్చొని పెడితే నువ్వు ఈరోజు వచ్చి ఏదో జరిగిపోయిందనే ఏదో చేసేసాడు చంద్రబాబు రెడ్డి, గ్రామంలో అవినీతి జరిగింది, ఇసుకెత్తేసాడు, మట్టి ఎత్తేసాడు అని ప్రతిరోజు ఏదో ఒక ప్రెస్ మీట్కి రావడం, ఏదో ఒకటి మాట్లాడడం.
మరి మన ముత్తుకూరులో శ్మశానానికి అక్కడ మట్టి తోలుకుంటే అక్కడ ప్రజలు రాబోయే రోజు వర్షాలు అక్కడ ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు మట్టి తోలుకుంటే ఆ మట్టి కూడా అమ్మేశాడంట. చంద్రబాబు నాయుడు అమ్మేశాడు, వాళ్ళ కొడుకు అమ్మేశాడు. సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా నువ్వు అధికారంలో ఉంటే అక్కడ శ్మశానానికి మట్టి తోలేదని సిగ్గు లేదు. తోలేదు లేకుండా వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తానే, ఎమ్మెల్యే అవుతానే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ప్రజలకి ఏదైతే కోర్టుల ఫైళ్ళు దొంగతనం చేసినటువంటి దొంగ గజ దొంగ నువ్వు, లిక్కర్ మాఫియా, లిక్కర్ డాను నువ్వు. గతంలో ఎక్కడ గోవా నుంచి పది రూపాయలు ఇరవై రూపాయలకి సీపు లెక్కలు కొని ప్రజల్ని చంపించావు నువ్వు. చనిపోవడం కూడా జరిగింది నీ వల్ల. ఆ కేసులు కూడా ఉన్నాయి, అవి కూడా వాడతావు, దాన్ని కూడా జైలుకి పోతావు నువ్వు. నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ కేసులకి అప్పుడు కేసులు అయితే చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని కేసులు అప్పుడు జైలు పోకుండా ఆగావు నువ్వు. ఇప్పుడు వదిలిపెట్టే పరిస్థితే లేదు నిన్ను. చంద్రబాబు నాయుడు గారికి ఇతర దేశాలలో అమెరికాలో అంట ఆస్తులు అంట, ఆ యొక్క దొంగ డాక్యుమెంట్ సృష్టించావు. నీ పని నీ బుద్ధి దొంగ డాక్యుమెంట్ దొంగ వ్యవహారం తప్పితే వేరే ఉన్నాయా? నువ్వు దొంగ కాబట్టి ఇతరులు కూడా దొంగలేనా? నువ్వు అవినీతి పరుడు కాబట్టి ఇతరులు కూడా అవినీతి చేసినట్టేనా? నీ బుద్ధి అందరికి వచ్చేదా? నువ్వు మొత్తం ఇసుక దోపిడీ చేసావు, గ్రామం దోపిడీ చేసావు, మట్టి చేసావు, మైన్ అంతా చేసావు, పోర్టులు మొత్తం దోపిడీ. నువ్వు చేసిన అవినీతి మొత్తం కూడా ఇతరులు కూడా అదే విధంగా చేస్తారనుకుంటేట. మరి మొన్న ఇసుక అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావాలని ఈయన మీద కేసులు ఇరికించేదానికంట అక్కడ సూరప్పలో ఇరువురు దగ్గర డీడీ ఇదిగో ఆయన మన ప్రెస్ మీట్లో కూడా చెప్తున్నాడు, సురేష్ రెడ్డి మీద మాత్రం పెట్టారు, అది పర్మిషన్ ఇచ్చింది వాస్తవేను, ఇసుక తోలింది మాత్రం వాస్తవేను, చంద్రబాబు నాయుడు నా పేరు పెట్టలేదని అడుగుతున్నాడు. అంటే ఈ కాగితం తీసుకుపోయి కోర్టులో కానీ వేస్తే డీడీ సస్పెండ్ అవుతాడంట. అంటే అధికారులు బెదిరిస్తున్నాడు ఈయన. నా పేరుగా పెడితే నేను కోర్టు చేస్తాను, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను, డీడీ సస్పెండ్ అయిపోతాడు.
ఆల్రెడీ బెదిరించావు, దానికి నీకు సంబంధం ఉంది. నువ్వే మొత్తం తోలించింది, నువ్వే అవినీతి చేసింది, డబ్బు సంపాదించావు, కోట్ల రూపాయలు వందల కోట్లు అదే ఇసుక నుంచి తోలుకొని అవినీతి చేసినాడు నువ్వు. నీ పేరు లేకుండా ఎందుకుంటుంది? నువ్వు బెదిరిస్తే బెదిరిపోతారా? నువ్వు బెదిరిస్తే బెదిరిపోయేదానికి ఎవరు లేరు. నీ బెదిరింపులకి నీ ఇంట్లో వాచ్మెన్ కూడా బెదిరిపోడు. నీ బుడబుక్క చేష్టాలు ఇక్కడ చేస్తే ఎవరు భయపడరు. నేను ఒకటే అడుగుతున్నా బుడబుక్కలంటే, నీ బుడబుక్కల చేష్ట తోడారు, బుడబుక్కల చేష్ట చేయొద్దు. ఏదైనా ఎక్కడైనా జరిగిందంటే, నిజంగా జరిగిందంటే ప్రశ్నించవచ్చు, అడగొచ్చు. దొంగ చేష్టాలు, దొంగ ఫోటోలు, నువ్వు ఇంతకుముందు గ్రామాలను ఎత్తిన అవన్నీ తాటి మన లోతు ఇరవై అడుగులు ముప్పై అడుగులు తోసే తీసేసావు, గ్రాములంతా అమ్ముకునేసావు, సర్వేపల్లి మొత్తం గ్రాములు అమ్ముకున్నావు, వెంకటేశ్వర గ్రాములు అమ్ముకునేసావు. ఆ ఫోటోలు తీసుకొచ్చి చంద్రబాబు రెడ్డి ఇదిగో ఈ ఎత్తేసాడు, వాళ్ళ కొడుకు ఈ గ్రాములంతా ఎత్తేసి అమ్ముకుంటున్నాడు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇలాంటి చేష్టాలు చేసావనుకో, ఇలాంటి పిచ్చి పిచ్చి దొంగ మాటలు దొంగ వ్యవహారం చేసి ప్రజలు మభ్య పెట్టాలా? ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి బయటపడుతుంది, నువ్వు చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తున్నావు, నువ్వు జైలు కూడా ఖాయం.